తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ సుమంటి వినాగ్. జయలలిత ఆస్తులు స్వాధీనం చేసుకోమన్నారు అని చెప్పేసి, అంటే బెంగళూరు హైకోర్టు దానికి సంబంధించినటువంటి తీర్పు ఇచ్చిందని చెప్పేసి ఒక్కొక్క న్యూస్ అయితే బయటికి రావడం జరిగింది. అయితే వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటి, ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు Advocate అలగర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
బెంగళూరు హైకోర్టు అనేది జయలలిత ఆస్తులు మొత్తం స్వాధీనం చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు అసలు దీన్ని?
అక్రమార్జన కేసుల్లో అరెస్ట్ అయినటువంటి జయలలిత గారిది ఆవిడ చనిపోయేటంత వరకు కూడా కేసుల మీద విపరీతమైనటువంటి కాంట్రవర్సీలు అయితే రావడం జరిగింది సార్. ఆవిడ చరిత్రనే ఒక పెద్ద సినిమాలు వచ్చాయి, వెబ్ సిరీస్లు వచ్చాయి, అనేక రహస్యాలతో ఉన్నటువంటి జీవితం జయలలిత గారిది. తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు ఆవిడ అధికారంలో ఉన్నప్పుడు, అంటే ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు అతి చిన్న వయసులోనే ఆవిడ ముఖ్యమంత్రిగా, తమిళనాడు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. అయితే ఆ టైంలో కేవలం ఒక్క రూపాయి మాత్రమే తన జీతం తీసుకుంటూ ప్రజలకి తన ఆదర్శంగా ఉంటుందని చెప్పి ఎన్నో అనూహ్యమైనటువంటి పథకాలు, అనేక సంక్షేమ పథకాలు, ప్రజలకి తన ఒక వ్యక్తిని ఉన్నాను, ప్రజల్లో తన ఒక సిస్టరు, ప్రజల్లో తన ఒక అమ్మ అని అనిపించుకుని పురుచి తలవిగా పిలువబడిన జయలలిత గారి యొక్క విశేషాల లోపలికి వెళ్తే రీసెంట్గా బెంగళూరు హైకోర్టు తను ఏదైతే ఆర్జన చేశారో, తను ఏదైతే తన ప్రాపర్టీస్ కూడబెట్టారో అవన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వానికి స్వాధీనం చేసుకోమని చెప్పి తమిళనాడు ప్రభుత్వానికి సూచన చేశారు బెంగళూరు హైకోర్టు. ఆరు ట్రంక్ పెట్టెలు, ఒక వీడియోగ్రాఫరు, ఒక ఫోటోగ్రాఫర్తో సహా టోటల్గా కలిసి ఒక తూకం అంటే ఒక వేయింగ్ మిషన్ కూడా తీసుకొని రమ్మని మేము చెప్పడం జరిగింది. అంత స్థాయిలో ఆవిడ ఈ అక్రమార్జనలో పూర్తిగా కూడబెట్టారు. దీనికి సంబంధించి అనేక రకాల దఫాదఫాలుగా కేసులు అనేవి. మద్రాస్ హైకోర్టులో ఉన్నటువంటి జయలలిత గారి ఇష్యూ అసలు బెంగళూరు కోర్టుకి ఎందుకు వెళ్ళింది, అసలు బెంగళూరు కోర్టు తీర్పు ఇవ్వడం ఏంటంటే, ఇవన్నీ కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను నాగరాజు గారు. ప్రధానంగా తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు ఉన్న సమయంలో జయలలిత గారు పూర్తిగా సుమారుగా పదిహేను వందల అరవై రెండు ఎకరాలు, అక్షరాల పదిహేను వందల అరవై రెండు ఎకరాల పాటు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో ఆవిడ అనేక రకాల ఆస్తులు కొనుగోలు చేయడం జరిగింది. దీని మీద ఓసారి కరుణానిధి గారు కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయల పైబడి ఆస్తులు జయలలిత గారికి ఉన్నాయని కూడా ఒక సందర్భంలో కరుణానిధి గారు కూడా మాట్లాడారు. ఆ సందర్భంలో కోర్టులో కూడా దీని మీద కేసు కూడా నడిచింది. అయితే ఈవిడ కూడబెట్టినటువంటి అక్రమార్జన కేసుల లిస్టు చూస్తే సుమారుగా ఒక పుస్తకం రాయాల్సి వస్తుంది. ఎందుకంటే ఏడు వందల యాభై జతల చెప్పులు, ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి వరకు ఉన్నటువంటి చేతి గడియారాలు, ఇది కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ నుంచి రకరకాల బ్రాండ్స్ ఉన్నటువంటి వాచ్లు. ఇది కాకుండా పదిహేను వందల అరవై ఏడు అరవై రెండు ఎకరాలు ఉన్నటువంటి ఒక ల్యాండ్ మన హైదరాబాద్లో ఉంది, మెడ్రాస్లోను, బెంగళూరులోను, పూర్తిగా ఊటీ, కొడైకెనాల్ అనేక ప్రాంతాల్లో ఆవిడకున్నటువంటి అక్రమార్జన కేసులు. ఇది కాకుండా అక్షరాల ఇరవై ఏడు ఇరవై ఏడు కిలోల బంగారం ఉంది. రకరకాల ఆర్నమెంట్స్ రకరకాల ఆర్నమెంట్స్ చెప్పుకుంటే అసలు అన్ని రకాల ఆభరణాలు బహుశా గుడిలో దేవుళ్ళకి వేస్తారేమో, లేకపోతే లోపల దేవతల యొక్క అమ్మవార్లకు వేస్తారేమో తెలియదు, కానీ అంత స్థాయిలో ఆవిడకు ఉన్నటువంటి ఆభరణాల యొక్క ఇవి. ఇది కాకుండా పదకొండు వేల సుమారుగా పట్టు చీరలు అట ఆవిడ దగ్గర ఉన్నటువంటి చీరలు. ఇవన్నీ కూడా ఆవిడ చనిపోయిన తర్వాత ఈ లెక్కలు పెట్టినప్పుడు ఆస్తులకి వీటికి వారసులు ఎవరు, ఇన్ని రకాల ప్రాపర్టీస్కి ఆస్తులు ఎవరని దీని మీద చర్చ చేసినప్పుడు జయలలిత గారి యొక్క బ్రదరు, బ్రదర్ యొక్క కొడుకు అంటే మేనకోడలు, మేనకోడలు అంటే దీపిక అండ్ దీపకుమార్ అని చెప్పి వీళ్ళిద్దరు కూడా ఈ వీటి మీద సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. అయితే ప్రాపర్టీస్ విషయంలో వీళ్ళ యొక్క చూపించిన ఆధారాల మేరకు ఏదైతే ప్రాపర్టీస్ ఉన్నాయో వీళ్ళకి ఇవ్వడం జరిగింది. కొన్ని సందర్భాల్లో పోయిస్ గార్డెన్ పోయిస్ గార్డెన్స్ అని చెప్పి ఏదైతే చెన్నైలో ఉండే వేదన ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ దీనికి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కూడా ఒక వివాదం వచ్చింది. మళ్ళీ ఆ పోయిస్ గార్డెన్స్ని తీసుకున్న తర్వాత మేము దీన్ని కంప్లీట్గా జయలలిత గారి యొక్క మాన్యుమెంట్ అంటే ఒక మ్యూజియంగా మారుస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించినప్పుడు హైకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎందుకంటే మీకు చెన్నైలోని మెరీనా బీచ్ దగ్గర సుమారు ఎనభై మూడు కోట్ల రూపాయల విలువతో ఉన్నటువంటి ఒక పెద్ద మాన్యుమెంట్స్ ఉన్నాయి, అక్కడ మ్యూజియం ఉంది. అంతకుమించి మరలా మీరు ఈ ప్రాపర్టీని మరలా ఏం చేస్తారని చెప్పి ఆ ప్రాపర్టీని కూడా తీసుకో ప్రయత్నం చేశారు. అంటే ఈవిడికి వారసులు లేకపోవడం, మ్యారేజ్ చేసుకుని సరే ఆ చట్టబద్ధమైన వారసులు ఎవరు లేకపోవడం వల్ల ఎంటైర్ ప్రాపర్టీ మొత్తం కూడా సుమారుగా ఇరవై సంవత్సరాల పాటు కోర్టులో రకరకాల కోర్టుల్లో ఈ వాద్యాలు, గొడవలు, అంటే ఒకరి మీద ఒకరు, అంటే ప్రభుత్వాన్ని ఒకసారి లేదు మేము దీపిక అంటే దీపక్ కుమార్ అని చెప్పి మేమున్నాం అని చెప్పి వాళ్ళు ఇలా రకరకాలుగా రకరకాల డిస్కషన్స్ అయిన తర్వాత చిట్ట చివరిగా రీసెంట్గా బెంగళూరు హైకోర్టు తీర్పే బెంగళూరు సిటీ సివిల్ కోర్టు తీర్పిస్తూ ఏం చేశారంటే ఈ ప్రాపర్టీ అంతా కూడా ప్రభుత్వానికే చెందుతుంది కాబట్టి ఇమ్మీడియట్గా తమిళనాడు ప్రభుత్వం వచ్చి ఈ ప్రాపర్టీని మొత్తం కూడా లెక్కించి తీసుకెళ్ళమని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మన్నార్గుడి మాఫియా అంటారు. అంటే తమిళనాడులో పూర్తిగా తనకు కూటమి నడిపించింది జయలలిత గారు చేశారు. అంటే శశికళ, అదేవిధంగా కేవీ నటరాజన్ వీళ్ళందరూ కూడా కలిసి ఒక మన్నార్గుడి మాఫియా. అంటే జయలలిత అధికారం ఉన్న టైంలో ప్రాపర్టీస్ కానీ ఆవిడ ఆవిడ చెప్పిందే రాజ్యం. అంటే మొట్టమొదటిగా చెప్పాలంటే అవినీతి అక్రమార్జన కేసుల్లో ఉన్నటువంటి లాలూ ప్రసాద్ ఎలా అయితే నార్త్ నార్త్ ఇండియాలో ఆయన ఏ రకంగా ఉండిపోయారో, అట్ the same time ఇక్కడ జయలలిత కూడా పురచి తలవిగా చెప్పినటువంటి జయలలిత గారు కూడా అక్రమార్జన కేసులు అనేక రకాలుగా ఉండిపోయారు. అవి కాకుండా ఆవిడ చేసినటువంటి ఎన్నో రకాల ఇన్వెస్ట్మెంట్స్, స్టాక్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, గోల్డ్, బంగారు వజ్రాలు, రక అంటే వజ్రాలు పొదిగినటువంటి రకరకాల బంగారు ఆభరణాలు లెక్కిస్తే లెక్కించడానికి సుమారు నాలుగు రోజులు పట్టిందట. ఈ యొక్క నిన్న కోర్టు ఇచ్చిన తీర్పులో మనకు తెలియపరిచిన విషయం అంటే అవన్నీ లెక్క పెడుతుంటేనే ఫోర్ డేస్ పడింది. మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటలు లెక్కిస్తుంటే ఆ టోటల్ ప్రాపర్టీస్ లెక్కిస్తుంటేనే కంటిన్యూగా ఫోర్ డేస్ పాటు IT అధికారులు దానికి విలువ అంటే దానికి మెజర్మెంట్ చేసిన వాళ్ళందరూ లెక్కిస్తుంటే నాలుగు రోజులు పట్టింది. ఇంత విలువైన ఆస్తి ఆవిడ మాత్రం ఏ రోజు కూడా తన ఒంటి మీద ఒక బంగారు ఉండేది కాదు నాగరాజ్ గారు. తన ఒంటి మీద ఒక చిన్న ఒక ముక్కు పుడక కానీ ఒక బంగారు ముక్కు పుడక లేకుండా తను పూర్తిగా కూడా అత్యంత సాధారణ అంటే ఒక స్త్రీగా తన జీవితాన్ని గడిపి ఎంత ఆభరణం ఎందుకు ఎందుకు ఆవిడ కూడబెట్టారో, ఎవరి కోసం కూడబెట్టారో, ఆవిడ ఇంద్రభవనం లాంటి ఆ పోయిస్ గార్డెన్స్ ఎందుకు ఉందో. విశేషం ఏంటంటే మన హైదరాబాద్లో కూడా మేడ్చల్కి వెళ్ళే దారిలో కొంపల దగ్గర జేజే గార్డెన్స్ అని చెప్పి ఇక్కడ కూడా ఒక ఇరవై నాలుగు ఎకరాల ద్రాక్ష తోట కూడా ఆవిడకు ఉండడం జరిగింది. ఇది కాకుండా మాదాపూర్, కొండపూర్ అంటే అప్పుడు ఆ టైంలోనే బహుశా డెవలప్ అవుతుందని చెప్పి జూబ్లీహిల్స్లో కూడా కొన్ని ప్రాంతాల్లో ఆవిడ ప్రాపర్టీస్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇది కాకుండా బెంగళూరులో ఉన్న ప్రాపర్టీస్, చెన్నైలో ఉన్న ప్రాపర్టీస్, మన్నార్గుడి దగ్గర ఉన్న ప్రాపర్టీస్, కోయంబత్తూరు దగ్గర ఉన్న ప్రాపర్టీస్, ఇవన్నీ లెక్క వేస్తే పదిహేను వందల అరవై రెండు జయలలిత గ్రీన్ టీ అని చెప్పి ఒక టీ ఎస్టేట్ కంపెనీ కూడా జయలలిత గారు నడిపించారు. అంటే రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్టుగా ఈ టోటల్ ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మాకు కావాలని చెప్పి ఏదైతే వీళ్ళ వారసులు క్లెయిమ్ చేసుకుంటున్నారో మీకు చెందమని చెప్పి ఈరోజు బెంగళూరు హైకోర్టు పూర్తిగా ఇవ్వడం జరిగింది. బెంగళూరు హైకోర్టు దీనికి ఎందుకు డెసిషన్ తీసుకుని చెప్పి చాలామందికి ఒక అనుమానం ఉంటుంది. రెండు వేల ఒకటిలో ఈ కేసులు వచ్చేటప్పుడు అప్పుడు ఉన్నటువంటి డిఎంకే డిఎంకే ఉన్నటువంటి అధినేతలు ఏం చేశారంటే, ఇది పూర్తిగా తమిళనాడు జయలలిత గారికి ఉన్నటువంటి కేసు, మన రాష్ట్రంలో ఈ కేసు పూర్తిగా విచారణ చేయడం వల్ల కొంతవరకు సాక్షులను కావచ్చు, విచారణ కూడా కొంత తప్పుదో పట్టించే అవకాశం ఉంటుంది జయలలిత గారు, కాబట్టి మా స్టేట్ కాకుండా బయట స్టేట్కి వెళ్ళమని చెప్పి సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసినప్పుడు సుప్రీంకోర్టు ఏం చేశారంటే తమిళనాడు స్టేట్కి బయట ఉన్నటువంటి కర్ణాటకలో ఉన్నటువంటి బెంగళూరు హైకోర్టుకి రిఫర్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించింది బెంగళూరు హైకోర్టు దీని మీద తీర్పు ఇవ్వడం జరిగింది నాగరాజ్ గారు. అంటే అనేక వేల కోట్ల రూపాయల ఆస్తులు ఈరోజు లెక్క వేస్తే సుమారుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల పైబడి ఆస్తులు ఉన్నట్టుగా ఆ లెక్కలు ఈ రోజు ఉన్నటువంటి ప్రామాణిక లెక్కలు బట్టి ఇది తెలుస్తుంది. అంటే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా రాజుల సొమ్ము రాళ్ల పాలని ఏ రకంగా అయితే మనం చెప్పుకుంటామో, ఇంత ప్రాపర్టీ కూడబెట్టుకున్నారు, ఎన్నో సంక్షేమ పథకాలు అంటే బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలకి నాంది అమ్మ బస్సు, అమ్మ ఒడి, అమ్మ అన్న పథకం, అన్న అన్న క్యాంటీన్స్, ఇలాంటివన్నీ కూడా మొట్టమొదటిగా జయలలిత గారు ఇంటి ప్రతి ఇంటికి టీవీ, ప్రతి ఇంటికి మిక్సర్ గ్రైండరు, ప్రతి ఇంటికి దాన్ని ఏమంటారు మొబైల్స్, ఇలా ప్రతి ఒక్క వ్యక్తికి సంక్షేమ పథకాలు ఈరోజు మనం ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ ప్రభుత్వాలు ఏదైతే సంక్షేమ పథకాలు ఈరోజు చెప్పుకున్నటువంటి మన నేతలు ఈ రోజుకి వీళ్ళందరికీ ఆదర్శం ఎవరంటే జయలలిత గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు. ఇప్పటికి బహుశా ఆవిడ చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడున్నటువంటి నాయకులు కూడా మేము చేయలేము, మా రాష్ట్ర బడ్జెట్ సపోర్ట్ చేయదని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి ఉన్నప్పుడు ఆవిడ చేసిన సంక్షేమ పథకాలు ఎలా అంద అందజేస్తారో తెలియదు. కానీ ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఒక తల్లిగా, ఒక మా జయమ్మ అంటే పురుష తలగా పిలువబడి జయలలిత గారు ఆవిడ తదనంతరం ఇది చూస్తే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎందుకు కూడబెట్టుకున్నారు, ఏం చేయాలి, ఏం చేయాలనుకుంటున్నారు అర్థం కాని పరిస్థితిలో బెంగళూరు హైకోర్టు ఇచ్చిన తాజా తీర్పుతోటి మొత్తం యావత్ ప్రపంచం కూడా ఒక నిశ్చేష్టులు అవుతున్నారు.
ఎంత అంటే బెంగళూరు హైకోర్టులో ఉండేటువంటి అంటే చూపించినటువంటి వాల్యూ ఎంత ఉండొచ్చు అండి?
నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నట్టుగా ఇది కేవలం ప్రాపర్టీస్, ఇంకా గోల్డ్ లెక్కించలేదు. ఆవిడ పట్టు చీరలు సుమారు పదకొండు వేల పట్టు చీరలు అంటే లక్షల్లో ఉంటుందని చెప్తున్నారు. అంటే బంగారు జరితో నేసినటువంటి చీరలు బహుశా తొంభై ఐదు తొంభై ఆరు ఆ ప్రాంతంలో చాలా మందికి పేపర్లు తిరిగేస్తే పేపర్లు మొత్తం కూడా పన్నెండు పేజీలు ఉంటే నాలుగు పేజీలు పాటు జయలలిత న్యూసే ఉండేది. ఆవిడ తనకు ఆస్తులు గురించి రాసేవారు అక్రమార్జన కేసులు. ఆవిడ ప్రతిదీ కాంట్రవర్షియలే. తన ఎంటైర్ త్రూఅవుట్ లైఫ్ ఒక కాంట్రవర్షియల్గా గడిపి గడిపిన జయలలిత గారికి అన్ని రకాల ప్రాపర్టీస్ ఉండేవి నాగరాజ్ గారు.
చూద్దామండి ఏ విధంగా ఉంటుంది అనేది. ఎనీవే సార్, thank you అండి. Thank you so much Alagar Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.